లోక్‌సభ ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాజకీయ వాదనలు జోరందుకుంటున్నాయి. మోదీ హ్యాట్రిక్ కొడతారని కొందరు, Congress పుంజుకుందని ఈ ఎన్నికలు రుజువు చేస్తాయని ఇంకొందరు సవాళ్లు చేసుకుంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో రెండు ప్రధాన పార్టీలైన Congress, BJP ల మధ్య ఏం జరుగుతోంది? ఆయా పార్టీల గెలుపు లెక్కలు ఎలా ఉన్నాయి? దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితులు కలిసొచ్చేది ఎవరికి? Let's focus.
రెండు పర్యాయాలు పదేళ్లపాటు లోక్సభలో పూర్తి మెజార్టీతో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి అధికారంలోకి రావటంపై విశ్వాసం వ్యక్తం చేస్తోంది. ఐదు వందల నలభై మూడు మంది సభ్యులున్న లోక్సభలో ఆ పార్టీ నాలుగు వందల సీట్లను లక్ష్యంగా పెట్టుకుని క్యాంపెయిన్ మొదలుపెట్టింది. యాభై శాతం కంటే ఎక్కువ ప్రజాదరణ పొందిన ఓట్ షేర్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ దాదాపు ముప్పై ఏడు శాతం ఓట్లను, యాభై ఐదు శాతం లోక్సభ సీట్లను గెలుచుకోగా ఇప్పుడు దానికంటే భారీ విజయాన్ని పొందటానికి ఉన్న దారులన్నీ వెతుకుతోంది. భారతీయ రాజకీయాల్లోని కీలకమైన అంశాలను BJP సమగ్రంగా అందిపుచ్చుకుంది. ముఖ్యంగా సైద్ధాంతిక ఆధిపత్యం, సంస్థాగత, అనధికారిక పద్ధతులు, సాధారణ కుంభకోణాలు దేన్ని విడిచిపెట్టకుండా అన్నింటినీ అనుకూలంగా మార్చుకుంది. ఏది ఏమైనా ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నికల పోటీ దాదాపు ఏకపక్షమనే అభిప్రాయాన్ని తెచ్చింది. అయినంత మాత్రాన విజయం అంత సులువుగా కూడా రాదనేది భారతదేశ ఎన్నికలు ఎప్పుడూ నిరూపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ పదేళ్ల పాలనలో BJP కి కాస్త ప్రతికూలంగా కనిపించిన చోట ప్రభుత్వ పథకాల ద్వారానో లేదంటే రాజ్యాధికారంతోనూ సందర్భాన్ని నియంత్రించటంలో మోదీ ప్రభుత్వం రాటుదేలింది. ప్రత్యర్థులకు చుక్కలు చూపించటానికి అవసరమైన ఆయుధాలన్నింటినీ వాడుతూ వచ్చింది BJP. ఇప్పుడు ఎన్నికల యుద్ధంలో సకల సరంజామాతో రెడీగా ఉండి ఆయుధాలు రెడీ చేసుకుంటున్న ప్రతిపక్షాన్ని చూసి ఎద్దేవా చేస్తోంది. అయితే మోదీ ప్రభుత్వ ఏకపక్ష అధికారానికి సంస్థాగతంగా కొన్ని ఎదురుదెబ్బలు లేకపోలేదు. ముఖ్యంగా భారత సుప్రీంకోర్టు, భారత ఎన్నికల సంఘం నుండి కొన్ని అభ్యంతరాలు రాకపోలేదు. ప్రజాస్వామ్యం గురించి ఉన్నత న్యాయస్థానం నుండి అప్పుడప్పుడు వచ్చిన హెచ్చరికలు, ఎన్నికల బాండ్లు అనే రహస్య నిధుల సేకరణ యంత్రాంగాన్ని కొట్టివేసిన తీర్పులో ఓటు ట్యాంపరింగ్తో దెబ్బతిన్న చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థిని విజేతగా ప్రకటించినప్పుడు BJP కాస్త కంగు తినకపోలేదు. అందుకే ఎన్నికలు ఏవైనా వాటిని వంద శాతం ఊహించటం కష్టమే. అయితే ఇప్పుడు పరిస్థితి అలా కనిపిస్తోందా అని సందేహం లేకపోలేదు.
భారతదేశంలో BJP పార్టీ క్షేత్రస్థాయికి చేరాలని మోదీ ప్రయత్నిస్తున్న కాలంలో ప్రతిపక్ష అగ్రనేత రాహుల్ గాంధీ హిందీ హార్ట్లాండ్ ప్రజల మధ్యలో Congress బలాన్ని చూపించే ప్రసంగాలు చేస్తున్నారు. మోదీ BJP జాతీయత ఎమోషన్ను దక్షిణాదికి వ్యాప్తి చేద్దామని ప్రయత్నిస్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ సీటు కోసం క్రైస్తవ ముస్లింలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంపైన కేరళలోని వయనాడ్లో తనను తాను కుదించుకున్నాడు రాహుల్ గాంధీ. ఇప్పుడు కులగణను హైలైట్ చేస్తూ ఎన్నికల పోరాటాన్ని మరింత ఎమోషనల్గా మార్చాలని అనుకుంటున్నారు. మరోవైపు కుల స్పృహను అంగీకరిస్తూనే దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవటానికి మోదీ ప్రయత్నిస్తున్నారు. రాజకీయ గుర్తింపుకు ప్రాథమిక గుర్తుగా మతాన్ని నొక్కి చెబుతున్నాడు మోదీ. సాంప్రదాయ హిందుత్వ రాజకీయాలను మరింత శుద్ధీకరిస్తున్న భావనను మెజార్టీ హిందువుల మధ్యకు తీసుకెళ్లగలిగాడు. అయితే రాహుల్ గాంధీ రాజకీయ చర్చలు, వాదోపవాదాలతో కులాన్ని కేంద్రంగా తీసుకురావాలని చూస్తున్నాడు. తన పూర్వీకులైన జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ చేసిన Congress రాజకీయాలకు విభిన్నంగా కనిపిస్తున్న రాహుల్ రాజకీయాలను ప్రజలు ఎలా తీసుకుంటారనే అంశంలో ఇంకా స్పష్టత రాలేదు. కనీసం ఎన్నికల ప్రచారానికి సంబంధించినంతవరకు BJP విస్తరించిన సంఘ్ పరివార్తో కూడిన సంస్థాగత సంకీర్ణంలో మోదీ గుర్తు లోతుగా పాతుకుపోయింది. ఇంకోవైపు రాహుల్ గాంధీ ఒంటరి పోరాటంతో అలుపెరగని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కుల న్యాయం గురించి రాహుల్ సందేశాన్ని దేశంలో వ్యాప్తి చేసే ప్రక్రియలో పార్టీ నేతలు కూడా పెద్ద పాత్రను తీసుకోలేకపోతున్నారని కొందరి అభిప్రాయం. వాస్తవానికి పార్టీకి పర్యాయపదంగా ఉండటంలో రాహుల్ గాంధీకి, నరేంద్ర మోదీకి మధ్య చాలా గ్యాప్ ఉందన్నది స్పష్టం. ఇక దేశంలోని సమాచార మాధ్యమాలన్నీ Congress పార్టీలో జరిగిన ప్రతి తప్పుకు రాహుల్ గాంధీని మాత్రమే బాధ్యుని చేస్తున్నాయనే భావన ఉంది. ఇప్పటివరకు కర్ణాటకలో, తెలంగాణలో వచ్చిన విజయాలను కూడా రాహుల్ ఖాతాలో వేయలేని పరిస్థితి కనిపిస్తోంది. కానీ మోదీ ప్రజాదరణ అలా లేదు. దీనికి విరుద్ధంగా BJP జెండాకు బదులుగా మోదీ ముఖాన్నే చూపిస్తోంది. తమ నాయకుడిని అత్యున్నతంగా మార్చుకుంది. ముఖ్యంగా హిందుత్వ రాజకీయాలు దాని యజమానుల నుండి స్వయం ప్రతిపత్తి పొందాయి. ఇది BJP కి మరింత అనుకూలంగా మారింది. రెండవ టర్మ్లో మోదీ దక్షిణాదిపై ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ అందినట్లే అంది చేజారిన పండులా మారింది ఇక్కడ BJP పరిస్థితి. తెలంగాణలో జోరందుకుని నీరుగారిపోయింది. ఇప్పుడు ఏపీలో ఖాతా తెరవటానికి దేనికైనా సిద్ధమన్నట్లుంది. కర్ణాటకలో దారి కనిపించట్లేదు. కేరళలో ఛాన్స్ లేదు. తమిళనాడు కేంద్రంగా నానా తంటాలు పడుతోంది BJP.
అందుకే BJP పరపతి ఇంకా భారతదేశమంతా వ్యాప్తి చెందలేదు. పశ్చిమ బెంగాల్, ఒడిశా, బీహార్, మహారాష్ట్ర, పంజాబ్, మరీ ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలు ఇలా చాలా చోట్ల BJP ఇంకా స్ట్రగుల్ పడుతూనే ఉంది. అయితే ఈ రాష్ట్రాల్లో Congress పై ఉన్న సాఫ్ట్ కార్నర్ ఇంకా తగ్గిపోలేదన్నది వాస్తవం. ప్రాంతీయ పార్టీల హవా నడుస్తున్నప్పటికీ జాతీయ Congress కున్న మద్దతు సజీవంగానే ఉంది. దాన్ని పునరుజ్జీవింపచేయటంలోనే ప్రతిపక్ష నేతలు ఇంకాస్త కృషి చేయాలన్నది నిపుణుల మాట. BJP దక్షిణాదిలో ప్రతిఘటనను శాంతింపచేసే ప్రయత్నాలు గత ఐదేళ్లలో చాలానే చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను బట్టి ఆ రిజల్ట్ కనిపిస్తుంది. కాశీ తమిళ సంఘం రెండు వేల ఇరవై రెండులో తమిళనాడు నుండి రెండు వేల ఐదు వందల మందిని వారణాసికి తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై మూడులో సౌరాష్ట్ర తమిళ సంఘం తమిళులను గుజరాత్కు తీసుకొచ్చింది. ఆ రెండు సంఘటనలు లోతైన దక్షిణాదికి హిందూ ప్రాంతాల మధ్య సాంస్కృతిక సంబంధాలను మెరుగుపరచడానికి ఉద్దేశించినవి. తమిళనాడులోని ఐదు వందలేళ్ల నాటి శైవ మఠమైన తిరువావడుతురై అధీనం ఉప ప్రధాన పూజారి జవహర్లాల్ నెహ్రూకు ఆగస్టు పద్నాలుగు, పంతొమ్మిది వందల నలభై ఏడున బహుకరించిన బంగారు దండ పార్లమెంటరీ సార్వభౌమాధికార చిహ్నంగా పునర్నిర్మించబడింది. ప్రధాని మోదీ తిరువళ్ళూరు వంటి తమిళ సాంస్కృతిక చిహ్నాలను కూడా ఉదహరించారు. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై అనేక సార్లు తమిళ భాష ప్రాచీనత గురించి మాట్లాడారు. దీంతో దేశంలో మరిన్ని సామాజిక వర్గాలకు, మరిన్ని ప్రాంతాల్లో మోదీ ఆదరణ పెరగాలని చేసిన భారీ ప్రయత్నాలు. ఈ చర్యలతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దేశంలోని అరవై మూడు శాతం మంది ఓటర్లు BJP కి అనుకూలంగా లేరనే వాస్తవాన్ని తుడిపేద్దామనే ప్రయత్నం చేస్తున్నారు మోదీ. నిజానికి భారత రిపబ్లిక్ చరిత్రలో గెలిచిన ఏ పార్టీ కూడా యాభై శాతం ఓట్ షేర్ని తాకలేదు. పంతొమ్మిది వందల యాభై ఏడులో గరిష్ట స్థాయిలో Congress కు లోక్సభలో నలభై ఎనిమిది శాతం ఓట్లు, డెబ్బై ఐదు శాతం సీట్లున్నాయి. అప్పుడు దేశంలోని అన్ని ప్రాంతాలకు Congress ఆధిపత్యం విస్తరించింది. ఇప్పుడు మోదీ దానికి సమానంగా ఉండాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్రంలో అధికారం సాధించేందుకు కేరళ రాష్ట్రం అసంభవం అయినప్పటికీ BJP నాయకులు రాష్ట్రంలో క్రమంగా మోహరిస్తున్నారు. గత ఐదేళ్లలో మోదీ స్వయంగా కేరళను అనేకసార్లు సందర్శించారు. జనవరిలో అయోధ్యలో రామమందిరాన్ని తెరవటానికి ముందు మోదీ దక్షిణాదిలోని అనేక ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలను సందర్శించారు. ఇలాంటి చర్యలతో దక్షిణాది ఓటర్లలో BJP పార్టీ హిందీ బెల్టుకు చెందిన పార్టీ అనే పేరును తొలగించేందుకు మోదీ ప్రయత్నించారు. అయితే అనేక సమస్యలపై దక్షిణ, ఉత్తర ప్రాంతాల మధ్య పెరుగుతోన్న విభేదాల వల్ల మోదీ ప్రాబల్యం ఇక్కడ అస్థిరంగా కనిపిస్తోంది. అదే సమయంలో రాహుల్ గాంధీ మతపరమైన, భాషాపరమైన మైనార్టీల నాయకుడు అనే లేబుల్ను తొలగించుకుంటే హిందీ బెల్ట్ ఓటర్లలో ప్రభావం చూపించే అవకాశముంటుందని కొందరు వాదిస్తున్నారు.